గుజరాత్ అలాగే ముంబై జట్ల మధ్య ఎలిమినేటర్ మ్యాచ్ జరిగింది కదా. అయితే ఈ విషయంలో ఒక ఆసక్తికరమైన సంఘటన చోటు చేసుకుంది. ఎప్పటి నుంచో శుభ్మన్ గిల్ అలాగే హార్దిక్ పాండ్యా మధ్య ఉన్న గొడవలు చాలా పెద్ద ఎత్తున బయటపడ్డాయి. నిజానికి ఏ జట్టు ఆటగాళ్ళైనా ఏ జట్టు కెప్టెన్ అయినా సరే టాస్ గెలిచే సమయంలో అలాగే ఇంకా మ్యాచ్ పూర్తయిన తర్వాత ఒక రకంగా వాళ్ళు షేకండ్లు ఇచ్చుకోవడం, నవ్వుతూ పలకరించడం లాంటివి చేస్తుంటారు. కానీ నిన్న హార్దిక్ పాండ్యా అలాగే శుభ్మన్ గిల్ ఇద్దరు కూడా కోపంగా ఉన్నారు. ఇక టాస్ గెలిచి మాట్లాడుకుంటున్న సమయంలో కూడా ఎడమొహం పెడమొహం పెట్టుకున్నారు. ఇక హార్దిక్ పాండ్యా అయితే శుభ్మన్ గిల్ కేసి కోపంగా చూస్తూ అసలు తనతో మాట్లాడకుండా మొహం చాటేసుకుని వెళ్ళిపోయాడు. కానీ శుభ్మన్ గిల్ తలదించుకుని తన పని తను చేసుకుంటూ సీరియస్గా ఉండిపోయాడు తప్ప ముఖంలో చిరునవ్వు ఇద్దరికీ లేదు. కనీసం సెకండ్ కూడా ఇచ్చుకోలేదు. కానీ ఆ తర్వాత మళ్ళీ ఈ ఒక్క వాదనకి బలం చేకూరుస్తూ శుభ్మన్ గిల్ అవుట్ అయిపోయిన తర్వాత గట్టిగా చప్పట్లు కొట్టుకుంటూ తన మొహం దగ్గరికి వచ్చి అరుస్తూ ఇక తన వికెట్ డిస్మిసల్ సెలబ్రేషన్స్ చేసుకున్నాడు. ఇదంతా చూస్తూ ఉంటే టెస్ట్ కెప్టెన్సీకి సంబంధించి ఏదైనా గొడవలు జరిగాయా, లేకపోతే వన్డే కెప్టెన్సీ గురించి హార్దిక్ పాండ్యాకి ఏమైనా తెలిసిందా అనేది కూడా కామెంట్స్ రూపంలో వస్తున్నాయి.